హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే tomato pudina roti pachadi. వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా పచ్చడి ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోండి.
ఇంకా పుదీనా వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే మనం ఆలస్యం చేయకుండా పుదీనా రోటి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకుని three tablespoon oil add చేసుకుని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకే ఫైవ్ are six వెల్లుల్లి, ఒక చిన్న సైజు ఆనియన్ కూడా వేసుకుని వేపుకోవాలి. అలాగే ఫైవ్ are six పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇక్కడ మిర్చి వేసుకున్న చిన్న వీడియో మిస్ అయింది. ఇందులోకే మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. రెండు మూడు టమాటోస్ కూడా కట్ చేసుకున్న వేసుకుని ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు కూడా వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు గుప్పెడు కొత్తిమీర కాడలతో సహా వేసుకొని ఈ విధంగా ఆయిల్లోనే బాగా ఉడకనిచ్చి ఫ్రై అవ్వనిచ్చి మధ్య మధ్యలో క్యాప్ పెట్టుకుంటూ బాగా ఈ విధంగా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకుంటే పుదీనా tomato roti pachadi రెడీ అయిపోయినట్లే. ఈ పచ్చడి వేడి వేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగానే సేమ్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి పచ్చడి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఓన్లీ వైట్ రైస్లోకే కాదు, బిర్యానీ బగారా రైస్లో కూడా సైడ్ డిష్గా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వైట్ రైస్లోకే యాడ్ చేసుకుని తింటున్నా, చాలా టేస్టీగా అనిపించింది. ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా. అలాగే వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.